పులివెందులలో అవినాష్ రెడ్డి గారి పని అయిపోయిందా అంటే ఏమంటారు? సో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఒకసారి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir, ఏం చెప్తారు సార్, అవినాష్ రెడ్డి గారి పని అయిపోయిందా పులివెందుల్లో?
hi Zakir. పులివెందుల్లో అవినాష్ రెడ్డి గారి పని అయిపోయిందో లేదా అంటే యాక్చువల్గా మనిషికి గుడ్ టైం నడుస్తుంది, బ్యాడ్ టైం కూడా నడుస్తుంది. మేబీ ఆయనకి బ్యాడ్ టైం నడుస్తుందేమో.
ఎస్
ఎందుకంటే కడప ఎంపీ స్థానం కూడా ఏదో బొటాబొటి మార్కులతో పాస్ అయ్యారు. తర్వాత కేసుల పరంగా కూడా ఎదుర్కొంటున్నారు. ఎస్పెషలీ వివేకానంద రెడ్డి గారి మరణం సంబంధించిన కూడా కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అది ఇంకా వాస్తవాలు కాదు కాకపోయినా
ఎస్, అది కూడా మెయిన్ రీజన్ డిస్కస్ చేయొచ్చా సార్ మనం, వివేకానంద గారి కేసు విషయం.
అంటే అది కూడా అన్నట్టుగానే ఛార్జ్ షీట్లో కానీ, ఛార్జ్ షీట్ ఆధారంగా వచ్చిన సినిమాలు కానీ, ఎవరైతే దస్తగిరి లాంటి వాళ్ళు అప్రూవల్గా మారి బయటికి చెప్పడం కానీ, వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు జరిగినప్పుడు వాళ్ళు పోలీసులకు చెప్పిన వ్యవహారాలు కానీ, వీళ్ళు ముందస్తు బెయిల్కు వెళ్ళడం కానీ, ఆ ముందస్తు బెయిలు రిజెక్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ ప్రాసెస్తో ఆహా వీళ్ళేనేమో. ఎందుకంటే గవర్నమెంట్ ఆగస్టు 2018లో చనిపోతే 19 June నుంచి గవర్నమెంట్ ఉన్న వాళ్ళు 2024 వరకు ఏం చేయలేకపోయారండి వివేకానంద Reddy గారిని చంపిన వాళ్ళని.
Yes yes
బిగ్గెస్ట్ క్వశ్చన్ కదా. ఆయన కుటుంబం వరకు ఎవరైనా కన్నెత్తి చూడగలరండి? ఆ ధైర్యం ఎవరికైనా ఉందా?
yes
రాష్ట్రం మొత్తం మీద, రాష్ట్రం కాదు ఎక్కడ బయట నుంచి వచ్చేవాడైనా ఎవడైనా సరే. సరే, సో ఇట్లాంటి ఆరోపణలు ఉండే టైంలో ఈ పులివెందుల ZPTC ఏదైతే ఉందో అది కూడా ఈయనకి అప్పచెప్పారు. సో అప్పచెప్తే ఇక్కడ లోకల్గా వినిపిస్తుంది ఏంటంటే, ఎప్పుడైనా గెలుపు అనేది team work means more than we అని ఎక్కడో చదివాను కొటేషన్. అంటే టీం వర్క్గా వెళ్తేనే మనము అనే ఒక భావన వచ్చిన తర్వాత గెలుపుకు చేరువవుతామంట.
yes
లేదు నేను ఒక్కనే చేసేస్తాను, లేదంటే వాళ్ళందరూ చేసినా కూడా పేరు నాకే రావాలి అనుకుని పొరపడితే అది పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే గతంలో కూడా చాలామంది అక్కడ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక మంత్రికో, ప్రభుత్వం తరపునైతే ఒక మంత్రికో, లేదంటే బాగా సీనియర్ నాయకుడికో, దాంతోపాటు ఇంక ఇద్దరు ముగ్గురికి సమావేశాలు ఏర్పరిచి ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, ఇలా రకరకాలుగా ఆలోచించి వ్యూహాలు రచించడం అనేది జరుగుతుంటుంది.
yes
ఇక్కడ స్థానికంగా ఉండే మైనార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. పేర్లు నాకు సరిగ్గా ఐడియా లేదు. ఆ మైనార్టీ నాయకులు అండదండలతో వాళ్ళతో సమావేశమై ఏం చేద్దాం, ఏంటి పట్టు తగ్గుతోంది, నీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికలు కూడా మనం కోల్పోయాం.
yes
మరోవైపు రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఇంకా రావటం లేదు, ఒకవేళ ఏదైనా నినాదం తీసుకున్నా కార్యకర్తల్ని ప్రజల్ని ముందుకు తోస్తున్నాడు తప్ప ఈయన ముందు నిలబడట్లేదు.
yes
సో అటువంటి సందర్భంలో ఏం చేయాలి? ఇప్పుడు అలాంటి దాన్ని ఏం చేయాలి? మెల్లగా క్యాష్ చేసుకునే, లేదు నాయకుడు మన వాడు వస్తాడు, మనం ఇది గెలుపు చూపించండి, మీరు అక్కడికి మన నాయకుడు వచ్చి మన ఇక్కడే సభ పెట్టుకొని మాట్లాడతామని ఏదో చెప్పడము, లేదు ఎలా వెళ్దాం అనేది చర్చ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తారు కదా. ఇప్పుడు నేను బాగా అన్ని ప్లాన్ చేస్తానబ్బా, నాకు ఒక బుర్రలో ఒక 8 థాట్స్ ఉన్నాయి, But నువ్వు చెప్పే 2 థాట్స్ కూడా నేను తీసుకోవాలి.
Yes.
ఆ 2 కూడా 8 కన్నా మంచివనుకో, నీవే ఇంప్లిమెంట్ చేయాలి.
Yes.
అప్పుడు పార్టీ డెవలప్ అవుతుంది, పార్టీ పరంగా కూడా ముందుకెళ్తాం. అలా కాకుండా నాకే రావాలి అనే దీంతో ఈయనే ముందుకెళ్ళారనే విమర్శ ఎక్కువగా వినిపిస్తుంది. మరోవైపు ఎగ్జాంపుల్స్ ఏంటంటే గతంలో కుప్పం మున్సిపాలిటీ వాటికి అదే పెద్దిరెడ్డి గారు అండదండల్లో ఆయన బాగా ప్లాన్ చేసి లోకల్గా ఉండే నాయకులతో మాట్లాడించి మీటింగ్లు పెట్టి ఎలాగైనా మనం కొట్టాలి, ఇది కుప్పం అంటేనే చంద్రబాబు నాయుడు గారు అడ్డా కదా, నారావారి అడ్డా, ఇది మనం జెండా పాతాలని చెప్పి అన్ని ప్లాన్లు వేసేసి వాళ్ళు ఏదో గెలుచుకోగలిగారు. తిరుపతికి కూడా అలాగే మ్యాక్సిమం ప్లాన్ చేశారు. సో అంతకు తర్వాత బైరెడ్డి గారు కూడా ఏదో ఒక నియోజకవర్గ ఒక జడ్పీటీసీ ఎంపీటీసీకి ఆయన కూడా అలాగే కీలకంగా వ్యవహరించాడు. ఎక్కడికక్కడ వాళ్ళు మంత్రిగా వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు అలా ప్లాన్ చేశారు. సో ఇక్కడ నలుగురితో కలుపుకుపోయేలా చేయాలి, కానీ నేను ఒక ఎంపీని, నేను చెప్పింది వినాలి, నా ప్లాన్ ప్రకారమే వెళ్ళాలి అని అంటే గవర్నమెంట్ లేదు, మీ ఎంపీ అన్నా కూడా ఎవరు వింటారు కదా.
Yes sir.
ఇప్పుడు ఈ టైంలో పంతం కన్నా పార్టీ ముఖ్యం.
Yes.
ఆ విమర్శ అయితే ఎక్కువ వినిపిస్తుంది. మరి విమర్శ వినిపించినప్పుడు ఏమవుతుంది? అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఇది లేనప్పుడు Avinash రెడ్డికి ఎక్కడ ఉంటుందండి?
Yes.
అవినాష్ రెడ్డి గారి మీ ఆరోపణలు ఉన్నాయి. సొంత కజిన్స్ అంటే షర్మిలమ్మ గారు, సునీత గారు కొంగు చాచి మరీ అడుగుతున్నారు, అవినాష్ రెడ్డిని గెలిపించకండి, ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి, మమ్మల్ని గెలిపించండి, రాజశేఖర రెడ్డి అసలైన వారసులు. అక్కడే విజయమ్మ గారు లాంటి వాళ్ళే అవినాష్ రెడ్డి గారిని ఓడించండి, షర్మిలమ్మని గెలిపించండి అని చెప్పారు. మరి అది ఎంత పెద్ద విమర్శ అది. సొంత కుటుంబంలోనే మీకు ఓట్లు లేకపోతే మీరు ఎవరు వేస్తారు? సరే, ఆ వ్యక్తులు పోనీ ఏమైనా కలుపుపోయే ప్రయత్నం చేస్తున్నారా కుటుంబాలని? లేదు. పోతే పో, మా క్రేజ్ మాకుంది, మా ఫాలోవర్స్ మాకున్నారు, మా గుడ్డిగా ఫాలో అయ్యే మా పేపర్ ఛానళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు చాలంటే ఎంతమంది ఉంటారు ఇంకా?
Yes.
అలాగా క్రేజ్ తగ్గుతూ వచ్చింది. ఇంకోటి, ఆ జడ్పీటీసీగా నిలబడిన హేమంత్ రెడ్డి గారు ఫాదరు చనిపోవడం వల్ల ఆ సింపతి ఆయనకి ఏం చేయలేకపోయారు. పక్క లతారెడ్డి గారు ఎంత మెజార్టీతో ఎలా గెలుచుకోగలిగారు?
Yes.
BTech Ravi మొదటి నుంచి గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి వాళ్ళని విమర్శించి అటాక్ చేసి ఈరోజు ఆ లతారెడ్డి గారిని గెలిపించుకోగలిగాడుగా బీటెక్ రవి.
దానికి ఏం చేశారు? ప్రభుత్వం తరపు నుంచి ఒక మంత్రి వచ్చారు, అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టి కింద B grade, C grade, A grade స్థాయి నాయకులతో సుమారుగా 43 మందితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఎలా వెళ్ళాలి, మన పులివెందుల్లో tdp జెండా ఎలా ఎగరవేయాలని. ముఖ్యమంత్రి ఎంత సీనియర్ ఆయన, ఎంత అనుభవజ్ఞుడు, నాలుగోసారి ముఖ్యమంత్రి.
Yes sir.
ఆయన లోకల్గా ఉండే లీడర్ల యొక్క అభిప్రాయాలు తీసుకోకపోతే ఆయన అడుగుతాడు, అడగగలరు ఎవడైనా? బట్ ఎందుకు ఆయన టెలికాన్ఫరెన్స్ పెట్టి మరీ అడిగాడు? ఎలా వెళ్దాం, ఏం చేద్దాం, అక్కడ మన tdp జెండా ఎగరేయాలంటే ప్రజల మనసు చూరగొనాలి అంటే మనం ఏం చేయాలి, వాళ్ళకి నమ్మకం ఏం కలిగించాలి, అభివృద్ధి చేసి చూపించాలి, దాంతోపాటు పథకాలు అందేలా చూడాలి, ఇవన్నీ డిస్కస్ చేసాడు ఆయన.
Yes. అవును.
నేను చెప్తే నువ్వు చూసుకోమ్మా చూసుకోమంటే చేస్తారు. ఎందుకు చేశారు? అది కదా స్ట్రాటజీ అంటే.
అవును.
నేను ఒక 2 సార్లు ఎంపీ అయిపోయాను, నా మాట నేను ఎంపీ అయ్యాను కాబట్టి నేను గెలిచినోడు కాబట్టి నేను చెప్పింది వినాలంటే గెలిచిన వాళ్ళందరూ మాస్టర్లు అయిపోరు. గెలుపుతో పాటు ఓటమి కూడా చవి చూసి అందులో మెలకువలు నేర్చుకున్నవాడే మాస్టర్ అవుతాడు. వాడి ఇన్స్టిట్యూట్ పెడతాడు, అప్పుడు వాడు కరెక్ట్గా ఎక్కడైతే లోపాలు ఉన్నాయో అక్కడ ట్రైనింగ్ ఇవ్వగలుగుతాడు.
Yes.
అలాగే ఆయన ఎన్నిసార్లు ప్రతిపక్షంలో కూడా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అంతేగాని ప్రతిపక్ష నేత అయిపోయాడు కదని బయటికి రావడం మానేసి, ప్రజల్లోకి వెళ్ళడం మానేసి మీరే ముందు వెళ్ళండి నేను అనుకుంటాను అనలేదుగా కదా.
Yes.
సో అది రావాలి. సో అక్కడ హేమంత్ రెడ్డికి సింపతి వర్కౌట్ అవ్వలేదు, ఇప్పుడు తోటి నాయకులు కలుపుకొని పోలేదు, మరి ఇంకేమవుద్ది? ఇప్పుడు అదే విమర్శ వినిపిస్తుంది, మొత్తం ఈయనకే పేరు రావాలని ఈయనే రకాలు చేశాడు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోగలిగినాడు, తీసుకోవడం వల్ల ఇదంతా అయ్యింది.
Yes.
అసలు చెప్ప జగన్మోహన్ రెడ్డి గారు 24 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత పులివెందుల వెళ్ళినప్పుడే రాజశేఖర రెడ్డి గారి సమకాలికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి పర్సనల్గా కలిసి, బాబు మీరు ఓడిపోవడం పోనే మళ్ళీ ఈసారి మళ్ళీ మీరే గెలుద్దురు, కానీ మీరు ఎవరెవరినైతే మొదట్లో మీ ముందు మీతో తిరిగారో 2011-12 నుంచి వాళ్ళందరినీ కలుపుకుపోండి, వాళ్ళందరినీ మరలా పార్టీలో ఉండేలా చూడండి అని చెప్పి సజెస్ట్ చేశారట వచ్చి. మరి అది కదా కలుపుకుపోవడం అంటే. సో అలా కలుపుకుపోవడం ఏకపక్ష నిర్ణయాలు, మొన్న బొమ్మను పెట్టినా చాలు, మా ఇంటి కుక్క నిలబెట్టినా చాలు గెలుస్తుంది అనుకోవడం మూర్ఖత్వం.
Okay.
రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అదే ఇప్పుడు వినిపిస్తుంది అక్కడ. మరి అంటే ఒక విధంగా అవినాష్ రెడ్డి గారు బ్యాడ్ టైం అని అనుకోవాలి అంతే.
Okay sir, thank you.